అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రెండో విడతకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడతలో దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా ఈ తొలి విడత కింద ఏడు వేల రూపాయలను అందజేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత కూడా ఏడు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది. మరి తొలి విడతలో దాదాపు నలభై ఏడు లక్షల మందిలో కూడా చాలామందికి చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల అనర్హత వచ్చి వారికి డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి సమస్య ఏమీ ఉండకుండా ఈ రెండో విడతలో ప్రతి ఒక్కరు కూడా డబ్బులు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడతలో మనకు డబ్బులు రావాలంటే మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. మొత్తానికి మీరు చెప్తూనే ఉన్నారు, ఇప్పటివరకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల కాలేదని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. ఏడు వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోండి. గతంలో కంటే భిన్నంగా ప్రభుత్వం ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చింది. మరి ఆ కొత్త రూల్స్ ప్రకారం కనుక మీరు చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి రైతులకు ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకొచ్చాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు ఇక్కడ కనుక అప్డేట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. తొలి విడతలో ఏ విధంగా నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మనకు ఏడు వేల రూపాయలు ఇచ్చిందో, అదేవిధంగా ఇక్కడ రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి డబ్బులు మీకు రావాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పటికే తొలి విడత డబ్బులు పొందినటువంటి వారైతే అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. లేదు కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నటువంటి వారైతే కొత్తగా అప్లై చేసుకోవాలి. ఇట్లా అన్ని రకాల పనులు కూడా మీరు చేసుకుంటేనే మీ ఖాతాలోకి ఒక డబ్బులు అయితే వస్తాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక మనం మరొకసారి చూస్తే,